హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంతో క్లారిటీ వస్తుంది. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు, మన దగ్గరికి యా యా వెహికల్స్ వస్తున్నాయి అనేసి. మనము ఇక్కడ ఇన్స్టాగ్రాము, ఒక మోజు, ఫేస్బుక్, మరి యూట్యూబ్ ఛానల్, దాంట్లో మరి మన వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 24 అవర్స్ స్టోరేజ్ కూడా పెంచండి, 5 మందికి షేర్ చేయండి. మరి ఒక షెవర్లెట్ క్రూజ్ కూడా ఒక గివ్వేగా అంటే గిఫ్ట్గా కూడా ఒక వెహికల్ మేము ఇవ్వబోతున్నాము. మరి ఉగాది పండుగ మరి కొద్ది రోజుల్లో మరి మన ముందుకు వస్తుంది. మరి ఎవరు తగులుతుందో బంపర్ ఆఫర్. మరి ఇదేమన్నా ఫేక్ ఏమో అనుకోవచ్చు, 100కు 100 క్లారిటీ. ఇది నిజమా అబద్ధమా అనుకోవచ్చు. నిజం, నిజం, నిజం. చూడండి, మీరు ఈ లక్ ఎవరు లభిస్తుందో మీరు వెయిట్ చేయండి. అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ షెవర్లెట్ చూడండి, క్రూజ్ అంటే ఒక క్లారిటీ అండి. చూడండి, సన్ రూఫ్ ఉంది, డీజిల్ వెహికల్ 2010, 20 లక్షలు ఉంది మార్కెట్. సన్ రూఫ్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, పుష్ బటన్ అండి. డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. ఈ ఒక్క వెహికల్ చూడండి, షెవర్లెట్ క్రూజ్. మరి గిఫ్ట్ గివ్ వే ఇదే వెహికలే మేము ఇస్తున్నది. మరి మీరు చూడండి, మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వచ్చేసి ఫాలోయింగ్ కూడా కావండి. మరి ఎక్కడ ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా ఎవ్రీ మంత్ కూడా ఒక్కొక్క వెహికల్ కూడా నేను ఇవ్వగలుగుతానని కూడా చెప్తున్నాను. కాకపోతే మీరు చూసేదాని వీడియోలు బట్టి నేను చేయగలుగుతా. ఎందుకంటే కన్నా ఈరోజు మీరంతా ఒక క్లారిటీగా ఇక్కడ ఒకటి ఇది చేస్తున్నాం, ఇన్స్టాగ్రాము, ముఖ్యంగా ఫేస్బుక్, ఇవి ఫాలో కాండి. ఫాలో అయినారంటే మీరు ఎంత మంది చూసారో అంత తక్కువ రేట్లకి మనం బండ్లు తెచ్చి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి కూడా ఇస్తా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, నిసాన్ సన్నీ అంటారండి. ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ వస్తుంది. సెంట్రల్ లాక్, రిమోట్ ఏసీ, మరి 4 4 కొత్త టైర్లు, సూపర్గా ఉంది. మరి 3 లక్షల రూపాయలు చెప్పిన 2.80కే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఒక ఫార్చునరు, మరి XUV 500. ఈ ఒక్క వెహికల్ నా ఓన్ వెహికల్స్ అండి. మరి మీరు చూడండి, తక్కువ రేట్లకే మన దగ్గరికి వెహికల్స్ అన్నీ వస్తుంటాయి. అదేవిధంగా చాలామంది చాలా వరకు అన్నా మళ్ళీ మాకంతా ఒక జీప్ కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. ఇన్ని రోజులు 3,50,000 చెప్పినా 2,75,000కే ఇస్తానండి. 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు కూడా చేయించుకోవచ్చు. ఓనర్ కూడా ఉన్నాడు. 4 4 కొత్త టైర్లు, సూపర్గా ఉంది. మరి జీప్ అంటే ఒక క్లారిటీ అండి. సినిమా షూటింగ్లో కూడా జరిగింది. 2,75,000 ఎవరు ఇస్తారండి? చూడండి, మాడిఫై చేసిండే దానికి ఎవరో డబ్బులంతా. అదేవిధంగా చూడండి, వితియోస్ అంటే ఒక క్లారిటీ అండి. వితియోస్ అంటే కన్నా మామూలుగా జీడీ కాదండి, వీడి. వీడి అంటే top end model, air bag బండి. మరి 11, 12 రిజిస్ట్రేషను, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. ఈ కలర్కి ఇవ్వాలండి డబ్బులు. మరి లోపల చూడండి, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి ఇటువంటి వెహికల్ అంతా మన ముందుకు వస్తాయి. మరి ఇది కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ రేట్ ఎంతంటే నాకు కేవలం 3 లక్షల రూపాయలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తా.
అత్యవసరం అయితే 2.5 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి ఈ ఒక్క వెహికల్కి. అదేవిధంగా చూడండి, వెంటో అంటేనో క్లారిటీ అండి. ఆటోమేటిక్ గేర్లు వెంటో car మన ముందుకు వచ్చింది. బ్లాక్ కలర్ వెహికల్, దీని కాస్ట్ ఎంత అంటారా? మరి 3,50,000 చెప్పినా 3,35,000కే ఇస్తానండి. మరి ఆటోమేటిక్ గేర్లు, petrol vehicle, AC system, central lock, remote, super condition అండి. అదేవిధంగా ఆల్టో అడుగుతారండి. ఆల్టో అంటే కన్నా దొరికేదే తక్కువ. మరి మిడిల్ క్లాస్ వారికి తక్కువ రేటుతో ఆల్టో కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. ఎంత అంటారా? కేవలం 65,000కే ఈ ఒక్క ఆల్టో ఇస్తానండి. సూపర్గా ఉంది. 2003, ఇంకా 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, 10,000 ఖర్చు కూడా ఉండదండి. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు కూడా మేమే చేయించిస్తాము. మరి 65,000 రూపాయలు, 10,000 రూపాయలు రెన్యువల్కి కూడా ఖర్చు ఉండదండి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబర్, కేవలం 65,000 రూపాయలు. అదేవిధంగా చూడండి, స్కోడా సూపర్గ్. సూపర్గ్ అంటే ఒక క్లారిటీ అండి. యూట్యూబ్ ఛానల్లో పెట్టా. మరి వచ్చేసి ఒక పెద్ద జాతర చేశాము, అక్కడ చాందిని బండి కట్టాము. 50 లక్షల రూపాయల బండి ఒక బంపర్ ఆఫర్ పెట్టినాం. పెడతా అన్నట్లుగా అన్నవారు వచ్చేసి కోవిడ్లో ఉండారంటే. మరి ఇది ఒక వెహికల్కి అమౌంట్ కూడా వేశారు, సోల్డ్ అవుట్. మరి అదే విధంగా చూడండి, స్విఫ్ట్ డిజైర్. స్విఫ్ట్ డిజైర్ అంటే కన్నా సూపర్ కండిషన్ అండి. VDI సూపర్గా ఉంది condition, AC system, central lock, remote. అబ్బా, ఇటువంటి వెహికల్ తీస్తే ఇటువంటి వెహికల్ తీయాలండి. 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. మరి చూడండి, సినిమాలు కూడా చూడొచ్చు, స్క్రీన్ టచ్ ఉంది, AC system, central lock, remote, outlook చూడండి ఎట్లుందో. అబ్బబ్బబ్బబ్బా, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా మరి వినోవా, వినోవా అంటే కన్నా వి వర్షన్ అండి. ఇటువంటి వెహికల్ దొరకాలన్నా కూడా మరి తక్కువ. మరి వీడియోలో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా చూడండి, ఈ ఒక్క వెహికల్ శాంట్రో అంటారండి. శాంట్రో 2005, ఇంకా 1 ఇయర్ పేపర్ కూడా ఉండదండి. ఇటువంటి వెహికల్ మన దగ్గరకు వచ్చేదే తక్కువ. మరి ఇటువంటి వెహికల్ 5 4 4 సీల్ టైర్లు, AC system, central lock, remote, సూపర్గా ఉంది కండిషన్. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,20,000 చెప్తాం, 1,10,000కే ఇస్తానండి. సూపర్ కండిషను, ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా పోలో అంటే ఒక క్లారిటీ అండి. 2012, మరి 2,85,000కి ఇస్తామండి. 12 model, AC system, central lock, remote, outlook కూడా సూపర్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? 2,80,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. మరి వినోవా కూడా సోల్డ్ అవుట్. అదేవిధంగా చూడండి, జైలో అంటే ఒక క్లారిటీ అండి. 2011, ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది, AC system, central lock, remote. మరి ఎవరు ఇస్తారండి 1,25,000 ఈ ఒక్క వెహికల్? మరి మైనర్ ప్రాబ్లం ఉన్నా కూడా రెడీ చేయించాం, చూడండి మీరే. అదేవిధంగా మన బ్యానర్లో వస్తూ ఉంటాయి. మరి ఛానల్ చూడండి. మరి అన్నా మల్లన్న మరి ఛానల్లో మీరు పెడతారు, మరి మీరు ఫోన్లు ఎత్తరు అంటారు. ఫోన్ కాల్స్ ఎక్కువైతున్నాయి సోదరులారా. అయినంత త్వరగా మీరు వచ్చి అతి తక్కువ రేటు మిడిల్ క్లాస్ వారికి అంతా ఇస్తా. అదేవిధంగా సుమో గోల్డ్ అంటే ఒక రకం అండి. మరి 12 మోడలు, ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? 2,20,000 కూడా ఆ ఒక్క వెహికల్ ఇస్తామండి. అదేవిధంగా టాటా సఫారీ, సఫారీ అంటే 2007, AC system, central lock, remote. మరి అదేవిధంగా 2007 మరి 3 సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్ కండిషన్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? 1,75,000కి ఈ ఒక్క వెహికల్ వదులుతామండి. మరి అదేవిధంగా స్కార్పియో, స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. స్కార్పియో 1,55,000కి 4 4 కొత్త టైర్లు, AC system, central lock, remote. లోపల చూడండి స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. 1,55,000కి ఈ ఒక్క వెహికల్ కూడా మేము ఇస్తామండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? చూడండి, తక్కువ రేటు 1,55,000కి ఇస్తాం. అదేవిధంగా తవేరా అంటేనా 2006 AC system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? 2,20,000 చెప్పారు, 2,10,000కే నేను ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికిను ఒక గివ్వేగా ఒక గిఫ్ట్గా కూడా ఒక car ఇస్తున్నాను. అది ఏదంటే షెవర్లెట్ క్రూజ్ అని కూడా చూపించా. మీరు ఇప్పుడు కూడా లైక్లు చేయండి, షేర్ చేయండి, మరి స్టోరేజ్ కూడా పెంచండి. అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. మీరు ఫాస్ట్ చెప్తుంటారు అనుకోవచ్చు, ఫాస్ట్ గానీ మీరు క్లారిటీగా చూడాలండి. మరి AC system, central lock, remote. మరి 7 సీటర్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. 2,55,000కే ఈ ఒక వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఎంత కాస్ట్ అంటారా? 2,55,000కి రెండు బొలెరోలు కూడా ఇస్తున్నానండి. ఇటువంటి వెహికల్ 2007, 2002 అవుట్లుక్ చూడండి, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్. మరి 2002, 2007 రెండు వెహికల్ వచ్చి 2,50,000కి ఎక్కడైనా చూసారండి? ఇంజిన్లు గుర్రావు. 2,50,000కు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ బంపర్ ఆఫర్లతో మేము అదే విధంగా వదులుతున్నామండి. 2,50,000 రెండు వెహికల్స్. అదే విధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, i10 అంటే ఆటోమేటిక్ అండి. మరి ఆటోమేటిక్ గేర్లు 2010 అదర్ స్టేట్ గాడి, సూపర్గా ఉంది కండిషన్. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,75,000 రూపాయలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా మీకు అంతా క్లారిటీ చెప్తున్నా. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ ఒక వెహికల్ షెవర్లెట్ సైల్ అంటారండి. సైల్ అంటేనా 2014 AC system, central lock, remote. మరి అదేవిధంగా చూడండి, 4 4 కొత్త టైర్లు, సూపర్గా ఉంది కండిషన్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,75,000కే ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, వెంటో అంటే క్లారిటీ అండి. 2011 AC system, central lock, remote. మరి డీజిల్ వెహికల్ అంటే 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. ఈ ఒక వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3 లక్షల రూపాయలకి ఇస్తానండి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది కండిషన్. మరి టాటా విస్టా డీజిల్ వెహికల్ క్వాడ్రాజెట్ ఇంజిన్ అండి, 22, 23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? 1,45,000 రూపాయలు చెప్పా, 1,40,000కే ఈ ఒక వెహికల్ ఇస్తానండి. డీజిల్ వెహికల్ అండి, 22, 23 క్వాడ్రాజెట్ అంటేనా ఒక క్లారిటీ ఉందండి. దీంట్లో వచ్చేసి స్విఫ్ట్ ఇంజిన్ వస్తుందండి. క్వాడ్రాజెట్ ఇంజిన్ అంటే స్విఫ్ట్ ఇంజిన్ వస్తుందండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే 75,000కి, మరి ఛానల్ చూస్తానంటే మరి సోల్డ్ అవుట్.
మరి అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడతాం, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఉగాది పండుగ మరి అయినంత త్వరగా మన దగ్గరకు వస్తుంది. మన వీడియోలు చూడండి, తక్కువ రేట్లకే ఇస్తానండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, వేగనార్ అంటే 2005, 5 అంటే సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ అన్నీ ఉన్నాయండి. 85,000కి ఈ ఒక్క వెహికల్ ఇంకా 1 ఇయర్ పేపర్ కూడా ఉన్నాయి. సెంట్రల్ లాక్ రిమోటు, మరి లోపల సీట్లు ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మరి కలర్ చూడండి, ఆ కలర్కి డబ్బులు ఇవ్వాల. మరి ఇది ఎంత కాస్ట్ అంటారా? కేవలం 85,000 రూపాయలు. 85,000కి ఎక్కడన్నా చూసారండి ఈ ఒక్క వెహికల్ నేను ఇస్తున్నా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, మరి లేట్ చేసుకోవద్దండి. అదేవిధంగా వెర్నా అంటారండి. వెర్నా అంటే ఒక క్లారిటీ అండి, డీజిల్ వెహికల్ అండి. కేఏ రిజిస్ట్రేషన్ 2008, ఇంకా 3 సంవత్సరాల పేపర్ ఉన్నాయి, 2028 వరకు ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంట్రల్ లాక్ కానీ సూపర్ కండిషన్ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 1,35,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. డీజిల్ వెహికల్ అండి, కేఏ రిజిస్ట్రేషన్, ఒరిజినల్ పేపర్తో పాటు అన్ని ఆల్ ఓకేగా ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం వచ్చేసి 1,35,000. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, వెరిటో అంటారండి. వెరిటో డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ ఒక్క వెహికల్ 2,25,000కి ఇస్తానండి. అదేవిధంగా ఓమ్ని అంటారండి. ఓమ్ని ఎంత కాస్ట్ అంటారా? 45,000కే ఇస్తానండి, 2005. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో పెడతా పోలో సోల్డ్ అవుట్. అదేవిధంగా చూడండి, చాక్లెట్ ఎంజాయ్ ఎంజాయ్ అంటే కన్నా ఒక క్లారిటీ అండి. ఇది ఎంత అంటే కాస్ట్ సూపర్గా ఉందండి. 22-23 మైలేజ్ 15, 16, 20 వస్తుందండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,75,000 రూపాయలకి ఈ ఒక్క వెహికల్ 14 మోడల్ అండి. సూపర్గా ఉంది. 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్. అదేవిధంగా ఓమ్ని అంటారండి, 2005, ఎంత కాస్ట్ అంటారా? 55,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తారండి. అదేవిధంగా చూడండి, చావర్లెట్ బీట్ అంటే కన్నా ఒక క్లారిటీ అండి. ఆఫర్ బంపర్ ఆఫర్ అన్నా ఆ ఒక వెహికల్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి టోకెన్ అడ్వాన్స్ కూడా వేసారు, సోల్డ్ అవుట్. అదేవిధంగా చూడండి, జైలో అంటే అయినా 16 మోడల్, ఎంత కాస్ట్ అంటారు? సూపర్గా ఉంది కండిషను. మరి ఇటువంటి వెహికల్ అంతా మన దగ్గర ఉంతా వస్తాయి. 2,75,000కి ఆ ఒక్క జైలో కూడా మేము ఇస్తామని కూడా చెప్తున్నాము. అదేవిధంగా మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఒక్క వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకోకుండా అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ అన్ని తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాను. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు madanapalle మరి తిరుపతి రోడ్డు జంక్షన్లో ఉంటాయి. గూగుల్ మ్యాప్లో కొట్టండి, మా అడ్రస్ లైవ్ లొకేషన్ వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము, లేట్ చేసుకుంటారైనా ఇదవుతాయి. మన వీడియోలు చూడండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి ఫాలోయింగ్ అండి. మరి ఇప్పుడు వచ్చేసి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో అన్నింటిలోనే పెడుతున్నామండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. మరి అయినంత త్వరగా, మరి ఎందుకు ఆలస్యం, మరి మళ్ళీ కార్స్ దగ్గరికి రండి. తక్కువ రేట్తో, ఆఫర్తో, బంపర్ ఆఫర్లతో వదులుతాము. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఆల్టో చాలామంది చాలా వరకు అడిగారు, ఈరోజు మా ముందుకు రండి, మనము తక్కువ రేట్కి ఇస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్కి కూడా క్లిక్ చేయండి. మన వీడియోలు చూడండి. మరి కొద్ది రోజుల్లోనే ఉగాది పండుగ రాబోతుంది. ఒక గిఫ్ట్ గివ్వేగా కూడా నేను ఇవ్వబోతున్నాను. మరి ఇది నిజమా కళ అనేసి కూడా మీరు క్లారిటీ అనుకోవచ్చు. 100కు 100 నిజం, నిజం, నిజం.